మనం ప్రతి సోమవారం కానీ, శ్రావణ మాసం కానీ, అలాగే కార్తీక మాసంలో కానీ, త్రయోదశి రోజున కానీ మనం యాత్రగా వెళ్ళి వారిని దర్శించినట్లయితే చాలా గొప్ప ఫలితం వస్తుంది. అలాగే వెళ్దాము. ఈ ఏకాదశ మహారుద్రులు అష్టదిక్పాలకుల పురములను మరియు చిన్న చిన్న లోకాలను మనం చెప్పుకున్న గుహ్యలోకం ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ గుహ్యలోకాలను దేవద్రోహులైనటువంటి రాక్షసులు, అంటే దేవతలకు ఏమైనా ద్రోహం చేసేటువంటి రాక్షసులు, అలాగే ఎవరైనా శ్మశానాలందు నిజంగా ఈశ్వరుడి కోసం పరితపిస్తున్న ఆత్మ ఉందనుకోండి, ఆ ఆత్మని కూడా రక్షిస్తారట వీళ్ళు. అలాగే కాశీలో గల ఈశాన్యేశ్వర మహాదేవుని యొక్క అనుగ్రహం వల్ల ఈ ఏకాదశ మహా రుద్రులు గొప్ప తేజస్సును పొంది జటాధూరులై మూడవ నేత్రముతో నంది వాహనమై అంతయు సంచరిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీకు తెలియదు కానీ ఇక్కడ కూడా వచ్చారు వాళ్ళ 11 ఏకాదశ రుద్రులు పాపం వినడానికి వచ్చారు. చంద్రశేఖర్ గారు చెప్తున్నారు మా గురించి. ఎవరు ఈ ఈశాన్య లోకమునందు నివసిస్తారో వారు ఈ ఈశ్వర పరమైనటువంటి సకల భోగములు అనుభవిస్తారు. అలాగే ఈ ఈశాన్యపురమందు నివసించేవారు రుద్రభక్తులై శివ తపోధనులై శివ వ్రతపరాయణులై చేస్తూ సకల కర్మలను మాకు ఏమీ వద్దు, మాకేమీ వద్దు, మాకేమీ వద్దు ఈశ్వర పుచ్చుకో పుచ్చుకో అంటే కర్మను త్యాగం చేస్తూ ఉంటారు వీళ్ళు. అది పుణ్యకర్మ కావచ్చు, చెడు కర్మ కావచ్చు. కానీ వీళ్ళు ఇప్పుడు చెడు కర్మ చేయరు, వీళ్ళు చేస్తున్నదే పుణ్యకర్మ. ఎందుకంటే మన కర్మని మనం త్యాగం చేస్తున్నాం అంటే పొరపాటును కూడా మనం చెడ్డ కర్మ చేయలేము, పుణ్యకర్మే చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం త్యాగం చేస్తున్నది ఒటులై అంటున్నట్టు అది మనం ఇంకా పుణ్యమే చేస్తుంది. భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, ఒక మంచి పని 10 మంచి పనులు చేయిస్తుంది, ఒక పుణ్యము 10 పుణ్యాలకు కారణమవుతుంది, ఒక చెడ్డ పని 10 చెడ్డ పనులకు కారణమవుతుంది. అలాగే ఒక్కొక్క రుద్రునికి ఒక్కొక్క వృత్తాంతం ఉంది. అది మళ్ళా చెప్తాను. కాశీ యందు గల ఈ ఈశాన్యేశ్వరుణ్ణి పూజించడం వలన మనకి కలిగిన లాభాలు ఏమిటి అంటే, మీరు వెళ్ళొచ్చారు ఈరోజు తిరిగి ఉందమ్మా. కాశీ యందు గల అయితే అదే అండి ఉంది. ఓకే, ఈ ఈశాన్యేశ్వరుని పూజించడం వల్ల దేశాంతరము పోయినప్పటికీ మరణించినప్పటికీ తిరిగి కాశీ యందు పూజారిగా జన్మిస్తారట. మా వాణి అమ్మకి అటువంటి అవకాశం ఒకటి ఉంది, కానీ మోక్షాన్ని పొందాలని నేను కోరుకుంటాను. అంటే ఎందుకంటే ఆమెకి ఈ జన్మలో గురుతుల్యమైనటువంటి రాశిలో ఉంది కాబట్టి, అందులో ఇక్కడ ఈ రోజు అక్కడ వెళ్ళి వచ్చింది కాబట్టి చూద్దాం ఈశ్వరుడు ఏమిస్తాడు. కాశీ ఎందుకల ఈ ఈశాన్యేశ్వర మహాదేవుని దర్శనం చేస్తున్నట్టు మనకి, అంటే ఆయన అనుగ్రహం మనకి కలిగితే, ఇప్పుడు మనం ఒకవేళ కాశీ వదిలి ఎక్కడికో వెళ్ళిపోయాం అనుకోండి, అంటే వచ్చాము ఎప్పుడో పొరపాటున వచ్చాం, విశ్వనాథుని చూసాం, ఒక నమస్కారం పెట్టాం, వెళ్ళిపోయాం. అలా వెళ్ళిపోయినప్పటికీ ఆయన అనుగ్రహం ఉందనుకోండి, అంటే ఈ ఈశాన్యేశ్వర అనుగ్రహం ఉంటే మనం ఎక్కడో చనిపోయినప్పటికీ చూస్తాడు చూస్తాడు చూస్తాడు, ఆ వీడిని కాశీలో పూజారిగా పుట్టనీయాలి అంటే కాశీలో వీడిని పూజారిగా పుట్టలేదానికి కావలసిన పుణ్యాన్ని అట్టగడుతూ ఉంటాడు. మిగతా జన్మలో వీడు ఆ జన్మలో పోతున్నాడా, ఇటు పోతున్నాడా, అటు పోతున్నాడా, లాక్కొస్తూ ఉంటాడు. అంటే మనకు మనం కూడా చూడండి, ఒక పిల్లవాడిని ఒక డిగ్రీ చదివించాలంటే తల్లికి తెలుస్తుంది. వాడిని 1వ తరగతి నుంచి డిగ్రీ దాకా వేసి అటు ఇటు పోకుండా, అక్కడ పిల్లకాయలతో ఆకతానికి పోకుండా, అంటే మన ఆత్మను కూడా అలా రక్షిస్తూ ఉంటారు అన్నమాట దేవతలు. కాశీఖండం 14వ అధ్యాయము 9వ శ్లోకంలో చతుర్దశి అష్టమి తిథుల యందు ఈ యొక్క ఈశాన్యేశ్వర లింగమును భక్తి శ్రద్ధతో పూజించినతే ఇహపర లోకముల యందు రుద్రులు కాగలరు. అంటే అష్టమి రోజు కానీ చతుర్దశి రోజు కానీ, అది ఏ నెలైనప్పటికీ మనకి నెలలో 2 రోజులు వస్తాయి. ఈ నియమంగా పెట్టుకోండి, మనకి ఈసారి వచ్చే వాళ్ళకి పెట్టుకుందాం. ఈ అష్టమి చతుర్దశి ఈ 2 రోజులు కానీ ఆ యొక్క ఈశాన్యేశ్వరుని పూజించడం వలన మనకి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మనం ఒకవేళ చనిపోయిన తర్వాత రుద్రులము కాగలమంటారు. రుద్రులమైతే ఈశాన్య లోకానికి వెళ్తాం. ఈశాన్య లోకానికి వెళ్తే మోక్షానికి వెళ్ళినట్టే. అంటే ఇహ పరలోకాల యందు భోగాలు అనుభవిస్తాము. ఇహలోకము అంటే మనం ఉండేది, ఇప్పుడు మనం ఉండే లోకంలో ఎక్కడికి వెళ్ళినా గొప్ప గౌరవం మర్యాద అన్ని దొరుకుతుంటాయి. పరలోకం అంటే ఇప్పుడు మనమే చెప్పుకుంటున్నాం, శివశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణోత్తముడు చనిపోయాడు. ఈ చనిపోయినటువంటి ఈ బ్రాహ్మణోత్తముని ఈ విష్ణుదూతలు ఎన్ని లోకాలకు తీసుకోబోతున్నారు, ఎంత గౌరవంగా, ఎంత విమానం చక్కగా ఎక్కించుకొని. అదే మనం ఇందాక చెప్పుకున్నాము, కుబేరుడిది చెప్పుకున్నప్పుడు గుణనిధి చనిపోగానే వెంటనే వచ్చారు యమదూతలు, యమలోకానికే పట్టుకుపోయారు. మన వాహికుడిది కూడా చెప్పుకున్నాం, వాహికుడు చనిపోగానే యమదూతలు వచ్చారు, యమలోకానికి పట్టుకుపోయారు, ఇంకే లోకానికి పట్టుకెళ్ళలేదు. కానీ ఈ శివశర్మను చూడండి, ఒక రాజులాగా వీళ్ళిద్దరు సేవకులాగా విష్ణుదూతలు ఆ లోకానికి తీసుకెళ్లి అవన్నీ వర్ణిస్తూ ఆయనకి ఎక్కడ ఆహ్లాదకరంగా కనిపిస్తూ బాధ కలగకుండా తీసుకెళ్తూ వైకుంఠము అంటే బ్రహ్మలోకం తర్వాత వైకుంఠానికి తీసుకువెళ్ళారు. అంటే చూడండి, చనిపోయిన ఆత్మ ప్రయాణం చేయలేదు, దానికి తోడు కావాలి. ఆ తోడుగా వచ్చారు ఈ విష్ణుదూతలు. అంటే పరలోకము ఎందు, ఇది పరలోకం అంటే పరలోకంలో శరీరం ఉండదు, ఆత్మ ఉంటుంది. ఈ పరలోకంలో ఈ యొక్క విష్ణుదూతలు వచ్చారు. ఇదే నాకు కూడా ఈ రోజు వాళ్ళు చెప్పారు. నేను ఇది మీకు చెప్పాలనుకుంటున్నాను కదా, ఆ చంద్రశేఖర్ నీ పరలోకంలో కూడా మీకు కనబడతామని చెప్పారు. అంటే ఇది ఎప్పుడమ్మా? కాశీఖండం 14వ అధ్యాయం 9వ శ్లోకంలో అష్టమి చతుర్దశి రోజు కానీ మనం వెళితే, మనం కొన్ని రాసుకుందాం ఈ తర్వాత, అప్పుడు వెళ్ళే ప్రయత్నం చేస్తాం. నేను ఒక టీం పెట్టుకుందాం అనుకుంటున్నాను ఇప్పుడు కాదు, నిదానంగా. ఎందుకంటే ఎవరు మా కాశీవాసులు పర్మనెంట్ గా ఉండేవాళ్ళు ఉంటే, మా సుజాతమ్మ ఇట్లాంటి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా, మధ్యలో ఎవరు వచ్చిన వాళ్ళు అందరం ఈ రోజు ఇక్కడికి వెళ్ళాలి, ఆ రోజు ఇక్కడికి వెళ్ళాలి, ముందు రోజు చెప్పుకొని ఆ రోజు వీలైతే సత్సంగం పక్కన పెడితే అక్కడ పెట్టుకుందాం సత్సంగం. ఇలా చేద్దాం. ఈ కాశీఖండము 14వ అధ్యాయము 10వ అధ్యాయంలో అంటే చతుర్దశి, ఇందాక మనకి చతుర్దశి చెప్పాడు. చతుర్దశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ఆ ఈశాన్యేశ్వరి వద్ద మనం కానీ జాగరణ చేస్తే అక్కడ మనం జాగరణ కానీ చేసినట్లయితే మనకి పునర్జన్మ ఉండదు. ఇది అని ఒక 10 మంది వస్తామయ్యా, మేము ఏముందంటే మనం 10 గంటలకు వెళ్ళామనుకోండి రాత్రి, అట్లా 10 గంటల దాకా వాళ్ళు ఉంటారు. 10 గంటలకు వస్తామయ్యా, 12 గంటల వరకు పూజ చేసుకుంటాం, చల్లగా ఏదో చిన్నగా భజన చేసుకుంటుంటాం, శివనామ కీర్తనలు చేస్తూ ఉంటారు, చిన్నగా, పెద్ద కొట్టరు, చిన్న కొట్టకుండా ఉంటారు. అట్లా చిన్న కొట్టుకున్నాం అనుకోండి 5 అయిపోతుంది. మనకు అక్కడ 4 నెంబర్ గేటే కాబట్టి 2 గంటల నుంచి తిరుగుతూ ఉంటారు. కాబట్టి మళ్ళీ 5 గంటలకల్లా మనం వచ్చేయచ్చు, జాగారం అయిపోతుంది. ఈ విధంగా కాశీఖండము మనకి ఈశాన్య లోకం గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఈశాన్య లోకము అంటే మనం ఇప్పటి వరకు అష్టదిక్పాలకుల లోకాలు చెప్పుకున్నాం, అంతకు ముందు కొన్ని లోకాలు అయితే చెప్పుకున్నాం. ఈ విధంగా రేపు నక్షత్ర లోకం చెప్పుకుందాం. అంటే అష్టదిక్పాలకులు నక్షత్ర లోకం చెప్పుకుందాం. రేపు మన వినాయక చవితి కాబట్టి వినాయక చవితి శుభ సందర్భముగా అందరూ వినాయకుడికి బాగా ఉండ్రాళ్ళు పెట్టండి. కాబట్టి మీరు కూడా ఉండ్రాళ్ళు తిని హాయిగా ఉండండి అని కోరుకుంటున్నాను. రేపు సెలవు పుచ్చుకుందాం. ఆ చిన్న బుక్ నాన్న, ఇది ఆపేయకూడదు.